రుద్రంగి మండల కేంద్రంలోని అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో రుద్రంగి అటవీ ప్రాంతంలో వెలిసిన సూరమ్మ తల్లికి ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో అటవీ ప్రాంతంలో వెలిసిన సూరమ్మ తల్లికి బోనాలు నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని సురమ్మ తల్లి ఆశీస్సులు తీసుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి అమ్మవారి వ్రతం రోజున సురమ్మ పండుగ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఆ సురమ్మ తల్లి దీవెనలతో వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలు, రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని కుల సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
సూరమ్మ మాతాకి.
శంకరాయ
శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాంతినాయ మంగళం, మంగళం దత్తాత్రేయ మంగళం.
సర్వరాయ మంగళం. అసలు సూరమ్మ అంటే తెలుసా? సూరమ్మ
రుద్రంగి దట్టమైన అడవులో నెలకొన్నటువంటి సూరమ్మ తల్లికి ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజున శుక్రవారం రోజున పెద్ద ఎత్తున ఇక్కడ సూరమ్మ తల్లికి పూజలు చేయడం జరుగుతుంది. రుద్రంగిలో ఉన్నటువంటి కుల సంఘాలందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేసి ఈ శ్రావణ మాస సందర్భంగా ఈ రుద్రంగి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పాడి పంటలతో చల్లగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రజలందరికీ ఉండాలని, ఈ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది.
చరిత్ర ఉన్నటువంటి మా రుద్రంగి గ్రామానికి సూరమ్మ తల్లి యొక్క పండుగను ఈరోజు మరి భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు సమర్పించి వైశ్య శ్రేష్ఠులతో నైవేద్యాలు వంట చేయించి మరి గ్రామ రైతులు ప్రజలు అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఈ జంగల్లో మరి దట్టమైన అడవుల్లో ఉన్నటువంటి ఒక సూరమ్మ తల్లిని సేవించడం జరిగింది, కొనడం జరిగింది. మరి కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి బట్టలు మరియు అన్ని రకాల నైవేద్యాలు పెట్టి ఇప్పుడు ఊరంతా అన్నదాన కార్యక్రమం.